అత్యవసర సేవల కోసం ప్రభుత్వం డయల్ 100 100 నెంబర్ను ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్ఐ రామకృష్ణ అన్నారు. సందర్భంగా పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనవసరంగా 100 నెంబర్కు కాల్ చేస్తే కటకటాల పాలవుతారని ఆయన హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రామకృష్ణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యవసర సేవల కొరకు ప్రభుత్వం డయల్ 100 నెంబర్ను ప్రవేశపెట్టిందని, కొంతమంది పోకిరీలు 100 నెంబర్కు డయల్ చేసి పోలీసుల సమయాన్ని వృధా చేసి వృత్తికి ఆటంకం కలిగించినందుకు, 100 నెంబర్ దుర్వినియోగం చేసినందుకు గాను మండలంలోని ధనంబండ తాండా మరియు సీతాయిపేట గ్రామానికి చెందిన ముగ్గురికి 2 రోజుల జైలు శిక్ష విధించడం జరిగిందని ఆయన అన్నారు. యువత గంజాయి తదితర మత్తు పానీయాలకు బానిస కాకుండా సత్ప్రవర్తన కలిగి ఉండాలని ఆయన సూచించారు. యువత తన అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఆయన హితో పలికారు. కార్యక్రమంలో కానిస్టేబుళ్లు తదితరులు పాల్గొన్నారు.
దర్పల్లి మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ అత్యవసర సేవల కోసం ఉద్దేశించిన డయల్ 100 అనే టోల్ ఫ్రీ నంబర్ను ఈ మధ్యకాలంలో కొంతమంది కావాలనే ఉద్దేశపూర్వకంగా దుర్వినియోగం చేస్తున్నారు. దీనివల్ల సకాలంలో అత్యవసరంగా కొంతమందికి అందవలసిన సహాయం అందకుండా పోతుంది. ఈ మధ్యకాలంలో దర్పల్లి పోలీస్ స్టేషన్లో సీతాయిపేటకు చెందిన ఇద్దరు వ్యక్తులు చెప్యాల బాబు, మరి ఒక పర్సను రాజు అండ్ డిబి తండాకు చెందిన గుగ్లోత్ అనిల్ కుమార్, ఈ ముగ్గురు వ్యక్తులు పోలీసులకి విలువైన సమాచారాన్ని ఇవ్వకుండా, తగు సమాచారాన్ని అందించకుండా అతిగా మద్యం సేవించి పోలీసు యొక్క సమయాన్ని వృధా చేసినందుకు వారిపైన కేసు రిజిస్టర్ చేసి ఈరోజు నిజామాబాద్ సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ గారి ముందట హాజరుపరచగా ఆయన ఎంక్వైరీ జరిపి ఒక్కొక్కరికి 2 రోజుల చొప్పున జైలు శిక్ష విధించారు. నేను మండల ప్రజలకు తెలియజేయనది ఏమనగా, ఇలా దుర్వినియోగపరిస్తే కావలసిన వాళ్లకు సకాలంలో సేవలు అందకుండా పోతాయి. కావున డయల్ 100 చేసినప్పుడు ఖచ్చితమైన సమాచారం ఇవ్వండి, పోలీసుల నుంచి తగు సహాయాన్ని పొందండి.